హాయ్ అండి, ఈరోజైతే నేను గోధుమ పిండి, పొటాటో, టమాటో, క్యారెట్తో రెసిపీ చేస్తున్నాను. ఈ మూడింటిని తీసుకొని మిక్సీ బౌల్లో వేసి చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ముందుగా బౌల్లో ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేస్తున్నాను. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా దాంట్లో యాడ్ చేసేసాను. దాంట్లో కొంచెం సాల్టు, ఆయిలు అలాగే కొంచెం వాటర్ యాడ్ చేసి మనం చపాతీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలాగా ముద్ద చేసి పెట్టుకోవాలి. వీడియోలో చూపించినట్టుగా ఇలా ముద్దగా గ్రైండ్ చేసి పెట్టుకుని 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మరోపక్క సేమ్ మనం ఏ ప్రాసెస్ అయితే టమోటాకి చేసామో అదే ప్రాసెస్లో ఆ విధంగా గోధుమ పిండి యాడ్ చేసి పొటాటోని యాడ్ చేసి కొంచెం కొంచెం సాల్ట్, నూనె, కొంచెం వాటర్ యాడ్ చేసి చపాతీకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో అలా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా పక్కన పెట్టుకోవాలి. ఈ క్యారెట్ కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. గోధుమ పిండి, క్యారెట్ మిశ్రమం, అలాగే సాల్ట్, కొంచెం ఆయిలు, వాటర్ యాడ్ చేసి అలా ముద్దలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపించినట్టుగా ఇలా మూడింటిని పక్కన పెట్టేసుకొని ఓ 10 నిమిషాలు ఇట్లా సపరేట్గా పక్కన పెట్టేసుకోవాలి మూడింటిని. ఒక 10 నిమిషాల తర్వాత ఆ మూడిటిలో ఒక ముద్దని తీసుకొని మనం చపాతీ ఎలా రోలింగ్ చేసుకుంటామో అలాగే రోలర్తో ఈ విధంగా రోలింగ్ చేసుకొని మూడింటిని ఇలా ఈ విధంగా రోలింగ్ చేసుకొని పెట్టుకోవాలి. మనం రోలింగ్ చేసుకున్న ఆ మూడింటి చపాతీని ఒకదాని మీద ఒకటి యాడ్ చేసుకొని ఈ విధంగా మళ్ళీ చపాతీలాగా ఎంతవరకు వెడల్పు అనేది వస్తుందో అంతవరకు రోలింగ్ చేసుకోవాలి. దాన్ని ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఒకదాని మీద ఒకటి అతుక్కోకుండా ఫోల్డ్ చేసినప్పుడు ఇలా అతుక్కోకుండా మధ్య మధ్యలో పౌడర్ అనేది వేస్తూ ఇలా రోల్ చేసుకున్న చపాతీలను చాక్తో సగం సగంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా ఏ విధంగా కట్ చేస్తున్నానో సేమ్ అలాగే ఆ ప్రాసెస్లోనే కట్ చేసేసుకొని వీడియోలో చూపించినట్టుగా పక్కన పెట్టేయాలి. వీటిలో కొంచెం మీరు స్వీట్ తినాలనిపిస్తే స్వీట్ బెల్లమైనా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్గానే చేస్తున్నాను. అంటే చపాతీలు ఎలా ప్రిపేర్ చేస్తారో అలాగే చేస్తున్నాను. మనం కట్ చేసుకున్న ఆ పీసెస్ని ఒక్కొక్కటిగా తీసి ఈ విధంగా అంటే వీడియోలో చూపించినట్టుగా మళ్ళీ చపాతీలాగే రోలింగ్ చేసుకోవాలి. మరి గట్టిగా కాకుండా కొంచెం నిదానంగా లైట్గా ఈ విధంగా రోలింగ్ అనేది చేసుకొని అన్నిటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటి తీసుకొని ఇలా రోలింగ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రోలింగ్ చేసుకొని మరో పక్క ఆయిల్ వేసి దాంట్లో కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేడైన తర్వాత ఈ రోలింగ్ అనేవి ఈ చపాతీలని ఒక్కొక్కటిగా వేసి వేడి చేసుకోవాలి. చూసారా, పూరీల్లాగా పొంగుతున్నాయి. ఒక పక్క వేడైన తర్వాత ఇంకో పక్క టర్న్ చేసుకోవాలి. ఇక టూ సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా బాగా వేడి చేసుకోండి. పిల్లలైతే క్యారెట్ అనేది చాలామంది పిల్లలు క్యారెట్ తినరు కదండి, క్యారెట్ పొటాటో తినరు కదా. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి పిల్లలకి ఇవ్వండి. చాలా మెత్తగా అంటే మెత్తగా వచ్చున్నాయి, పిల్లలు కూడా స్మూత్గా తినేస్తారు. స్వీట్ వేసుకోవాలన్నా స్వీట్ కూడా వేసుకోవచ్చు. చూసారా ఏ విధంగా వచ్చినాయో, చాలా బాగున్నాయి. నేను ఒకసారి తుంచి చూపిస్తాను చూడండి. చాలా మెత్తగా వచ్చినాయండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.